హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పచ్చి రొయ్యలు మామిడికాయ ఎలా వండాలో చేసి చూపిస్తామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మామిడికాయ తురుము చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. రొయ్యలు కూడా కడిగేసి శుభ్రం చేసి పెట్టుకున్నామండి. ఎలా వండాలో చూసేద్దాం. పాన్ వేడెక్కిన తర్వాత నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అలాగే పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదా, అవి వేపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత చిన్నగా కోసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. జస్ట్ రెండు నిమిషాలు సరిపోద్దండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మూడు నిమిషాలు వేపుకున్న తర్వాత రొయ్యలండి, పచ్చి రొయ్యల్ని వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత రొయ్యలు చూసారు ఎలా ఉన్నాయో. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది, ఇందులో వాటర్ అంతా కూడా ఏమీ లేదు. ఇప్పుడు తగినంత ఉప్పుని వేసుకొని అలాగే కారం కారం కూడా వేసుకోవాలి. కాస్త గరం మసాలా కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా వేగిన రొయ్యల్లోని తగినంత వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ వాటర్ దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిందండి, చూద్దాం. వాటర్ అంతా కూడా దగ్గర అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కల కన్నా ఇలా తురుము చేసి వేసుకుంటే రొయ్యల్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. చాలామంది మామిడికాయ ముక్కలు వేస్తారండి. ముక్కల కన్నా ఇలా తురుము వేసుకుంటే మనకి అన్నంలో కలుపుకోవడానికి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. కాస్త వాటర్ వేసుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి రొయ్యల కూర రెడీ అయిపోద్దండి. చూశారు కదా, రొయ్యల కూర రెడీ అయిపోయింది. మామిడికాయ రొయ్యల కూర మీలో ఎంతమందికి నచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. కాస్త లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. Thank you friends.